హాయ్ అండి, నమస్తే. నేను మీ Devi. Welcome back to our channel D D world life. So friends, ఈరోజు మన ఛానల్లో సమ్మర్ స్పెషల్ రా మ్యాంగోతో Mango Murabba ఎలా చేయాలో చూపించడానికి వచ్చేసానండి. దీన్ని చేసుకోవడం చాలా చాలా ఈజీ. చూస్తుంటే చాలా కష్టమేమో అనిపిస్తుంది, కానీ కాదండి, చేసుకోవడం చాలా ఈజీ. సో ఎలా చేయాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం పదండి. దానికోసం మన చెట్టుకు వచ్చిన మ్యాంగోసే నేనైతే తీసుకుంటున్నానండి. దీనికి మ్యాంగోస్ ఇలానే ఉండాలని ఏం రిక్వైర్మెంట్స్ లేదండి. మీరు పుల్లగా ఉండే మ్యాంగో అయినా తీసుకోవచ్చు, ఈ తీయగా ఉండే మ్యాంగో అయినా తీసుకోవచ్చు. సో మనకు వచ్చి మన చెట్టు నుంచి నేను ఒక త్రీ టు ఫైవ్ ఫోర్ mangoes వరకు తీసుకుంటున్నానండి. సో ఈ మ్యాంగోస్ని తీసుకొని చక్కగా ఒకసారి వాష్ చేసుకొని దీన్ని కంప్లీట్గా పీల్ ఆఫ్ చేసేసుకుందామండి. ఎక్కడ కూడా కొంచెం కూడా పీల్ అనేది ఉండొద్దు. కంప్లీట్గా పీల్ ఆఫ్ చేసుకొని మరొకసారి వాష్ చేసుకొని మన మ్యాంగోస్ని తీసేసుకుందామండి. సో నాకు ఈ వీడియో చేయడానికి చాలా టైం పట్టిందండి, బట్ మీకు లైక్ చేయడానికి ఒక్క సెకండ్ కూడా పట్టదు. సో ప్లీజ్ అండి, చూసాక ఒక్క లైక్ వేసి వెళ్ళిపోండి, ఓకేనా? సో ఈ విధంగా తీసేసుకున్నాక నేను ఒక గ్రేటర్ తీసుకొని ఈ మ్యాంగోస్ని చక్కగా గ్రేట్ చేసేసుకుంటున్నానండి. నేను కొద్దిగా పెద్ద హోల్స్ ఉంటాయి కదండి, ఆ సైడ్ నుంచి మ్యాంగోస్ని అయితే గ్రేట్ చేసుకుంటున్నాను. అలా చేసుకుంటే మనకి మ్యాంగోస్ అనేది చక్కగా పలుకులుగా వస్తుందండి. సో చూసారు కదా, ఈ వీడియోలో చూపించిన విధంగా ఇలా పలుకులా వస్తే మనకు తినేటప్పుడు నోటి కింద పడి చాలా టేస్టీగా అనిపిస్తుందండి. సో ఈ విధంగా గ్రేట్ చేసేసుకున్నాక ఇప్పుడు ఒక పెద్ద మంద మందంగా ఉండే గిన్నె తీసుకొని దాంట్లో మన మ్యాంగో తురుము ఎంత అయిందో కొలుచుకుందామండి. సో నేను తీసుకున్నానండి ఒక బౌల్తో ఒక బౌల్ మ్యాంగో తురుము అయిందండి. సో దాంట్లో ఇప్పుడు ఏ బౌల్తో అయితే మ్యాంగో తురుముని కొలుచుకున్నామో అదే బౌల్తో ఒక హాఫ్ బౌల్ వరకు బెల్లం తురుమండి, అండ్ ఒక హాఫ్ బౌల్ వరకు వచ్చేసి పంచదార అండి. మొత్తం కలిపితే ఒక బౌల్ పంచదార స్వీట్నెస్ అండి, పంచదార అండ్ బెల్లం కలిపితే ఒక బౌల్ అవుతుందండి. సో వీర ఇవన్నీ యాడ్ చేసుకొని ఇవన్నిటిని ఒకసారి మిక్స్ చేసుకొని స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టేసుకుందామండి. సో ఈ విధంగా ఒక్కసారి మిక్స్ చేసేసుకొని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పాటు వీటి వైపు చూడకపోయినా ఏం టెన్షన్ ఉండదండి, చక్కగా కుక్ అవుతూ ఉంటాయి. ఈలోపు మీకు ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ ఏదైనా పని ఉంటే చక్కగా చేసేసుకొని వచ్చేయచ్చు. చూసారు కదండి, ఈ విధంగా మిక్స్ చేసుకున్నాక ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మనకి ఈ విధంగా అయితే రెడీ అవుతుందండి. లైక్ మన మ్యాంగోస్ అనేవి కలర్ చేంజ్ అవుతాయి. ఈ వైటిష్ కలర్ నుంచి ట్రాన్స్పరెంట్ కలర్లోకి చక్కగా గ్లాసీగా రెడీ అయిపోతాయండి. సో చూసారు కదా, ఈ విధంగా చక్కగా కం కలుపుకుంటూ మీకు మ్యాంగోస్ చూపిస్తాను. చూసారు కదా, కలర్ అనేది చేంజ్ అయ్యి చక్కగా గ్లాసీగా అయితే మన మ్యాంగో తురుము అనేది రెడీ అయిపోయిందండి. ఈ కలర్ వచ్చిందంటే ఆల్మోస్ట్ మనకి మనం ఆమ్లా మురబ్బా రెడీ అయిపోతుందని అర్థం. సో చూసారు కదండి, ఆల్మోస్ట్ మనకి దాంట్లో వచ్చిన పాకం అంతా ఆవిరైపోయి దగ్గరకు పడుతుంది కదండి ఈ టెక్స్చరు. సో ఈ విధంగా బాగా కలుపుకుంటూ ఒకసారి మనకి మరీ తీగ పాకం రావాల్సిన అవసరం లేదండి. జస్ట్ రెండు ఫింగర్స్ మధ్యన పట్టుకొని ఇలా విడదీస్తే లైట్గా జిగురుగా లైక్ సన్నగా ఒక తీగ వస్తే సరిపోతుందండి. నేను మీకు ముందు ముందు వీడియోలో చూపిస్తాను. ఈ విధంగా కలుపుకున్నాక ఇప్పుడు చెక్ చేసుకుందాం. సో చూస చూస్తున్నారు కదండి, వీడియోలో లైట్గా ఒక తీగ వస్తుంది, అలా వస్తే సరిపోతుందండి. సో ఈ స్టేజ్లో మనం స్టవ్ ఆఫ్ చేసి దీన్ని కంప్లీట్గా కూల్ చేసుకుందామండి ఈ మిక్చర్ని. చూసారు కదా, ఈ విధంగా అయిపోయాక మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఇప్పుడు దీన్ని కంప్లీట్గా చల్లారి పెట్టేసుకుందాం పక్కన ఉంచుకొని. ఇలా చల్లారిపోయాక దీన్ని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకొని ఒక వన్ ఇయర్ పాటు మీరు ఎంజాయ్ చేయొచ్చండి. లైక్ బ్రెడ్లోకి జామ్లా యూజ్ చేసుకోవచ్చు, లేక లేదంటే మీకు ఎప్పుడైనా నోరు బాగాలేదు అన్నప్పుడు దీన్ని ఒక స్పూన్ తీసుకుంటే చక్కగా పుల్ల పుల్లగా తీతీగా చాలా బాగుంటుందండి. సో సమ్మర్లో మీరు ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. అండ్ మీకు ఎలా వచ్చింది నాకు కమ్ కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ మన ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Till then, love you all. Bye friends, take care.